శ్రీ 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 పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామికి జై. అందరికీ నమస్తే అండి. ఈనాటి స్వామివారి జీవిత చరిత్ర మరొక ఎపిసోడ్ తెలుసుకుందామా? ప్రకృతాంబకు వెంటనే మెలకువ కలిగెను. ఆమెకు ఒకవైపు సంతోషము, ఒకవైపు దుఃఖము ఒకేసారి కలిగెను. తన భర్తను లేపి తాను కన్న కల గురించి చెప్పెను. ఆ మాటలు విన్న పరిపూర్ణాచార్యుల వారు, దేవి, నీకేలా నన్ను గురించిన విచారము? నాకు చావు పుట్టుకలు ఎక్కడివి? నేను పరిపూర్ణుడను కదా, విచారించవద్దు. సమస్తము తానే అయిన శ్రీ మహావిష్ణువే మనకు పుత్రునిగా జన్మించుచుండగా నేనుండను అను భ్రాంతి నీకేలా? నీ వల్ల నా జన్మ కూడా ధన్యమైంది అని ఆమెకు ఓదార్చెను. ఆ దంపతులు ఇరువురు విశ్వేశ్వరుణ్ణి సేవిస్తూ కాశీలోనే మరికొంతకాలము ఉన్నారు. ఒకనాటి రాత్రి ప్రకృతాంబ గాఢ నిద్రలో ఉన్న సమయమున ఆమె పడుకున్న గది అంతా హఠాత్తుగా ప్రకాశవంతంగా వెలిగిపోయెను. మెలకువ కాని మెలకువలో ఆమె ఆ వెలుగులను చూచి ఆశ్చర్యపోయెను. భక్తి పారవశ్యములో మునిగిపోయెను. గది అంతటా నిండిన ఆ వెలుగు క్రమక్రమముగా చిన్న జ్యోతిగా మారి ఆమెలో లీనమాయెను. ప్రకృతాంబకు మెలకువ కలిగిన వెంటనే భర్తను లేపి విషయం చెప్పెను. అతడు, దేవి, నీకు పరమేశ్వరుడు చెప్పిన విషయం నిజం కాబోవుచున్నది అనడానికి సూచన ఇది అన్నాడు. ఆయన చెప్పినట్లుగానే ప్రకృతాంబ గర్భము దాల్చినది. వారు తొమ్మిదవ నెల వచ్చే వరకు కాశీలోనే ఉండి తొమ్మిదవ నెల రాగానే స్వగ్రామానికి బయలుదేరిరి. వారు దారిలో సరస్వతీ తీరా నది తీరానికి చేరుకోగానే ఆ నదీ తీరాన ప్రకృతాంబ అఖండ తేజో సంపన్నుడైన కుమారుణ్ణి ప్రసవించెను. పరిపూర్ణాచార్యుల వారు ఆ బాలుడిని చూచి ఆనందించి, దేవి, ఈ బాలుడు లోకోద్ధారకుడు అని పలికి లోగడ విశ్వేశ్వరుడు చెప్పిన విధంగా శివ సాయుధ్యమును పొందెను, మరణించెను. పతివ్రత అయిన ప్రకృతాంబ తన భర్తను అనుసరించాలని తలచెను. కానీ ముక్కు పచ్చలారని ఆ పసివానిని ఏమి చేయాలో అనేది ఆమెకు తోచలేదు. సరిగ్గా ఆ సమయానికి ఆ పరమేశ్వర సంకల్పం కారణంగా అత్రిముని ఆ చోటకు వచ్చెను. ఆయన్ను చూసిన ప్రకృతాంబ సాక్షాత్తు ఆ దైవమే ఆ రూపముగా వచ్చినాడని తలచి ఆయనతో తన ఆవేదన చెప్పుకున్నది. ఓ అత్రిముని, మాకు ఈ బిడ్డను విశ్వేశ్వర అనుగ్రహముతో కలిగెను.
వీడు జన్మించగానే నా భర్త శివ సాన్నిధ్యమును పొందినాడు. నాకు నా భర్తతోనే జీవితము అయిన కారణంగా నేను ఆయన్ను అనుసరించి శివ సాన్నిధ్యమును చేరదలిచితిని. ఈ బాలుణ్ణి ఏమి చేయవలెనా అనే చింతతో ఉన్న నా చెంతకు ఆ పరమేశ్వరుడు మిమ్ము పంపించినట్లనిపించుచున్నది. ఓ మహానుభావ, దయతో ఈ బాలుణ్ణి మీరు చేరదీసి నేను నా పతిని అనుసరించుటకు అవకాశమును అనుగ్రహించమని ప్రార్థించెను. ఆమె ఆర్తిని గ్రహించిన అత్రిముని ఇదంతా ఆ పరమేశ్వరుని చిద్విలాసమని భావించి ఆ బాలుణ్ణి సంరక్షణగా బాధ్యతను వహించుటకు ఒప్పుకొనెను. ప్రకృతాంబ ఆ బాలుణ్ణి ఆ ముని చేతిలో పెట్టి తాను పద్మాసనంలో కూర్చుని బ్రహ్మరంధ్రము గుండా ప్రాణమును వదిలిపెట్టెను. అత్రిముని ఆ దంపతులిద్దరినీ ఒకే సమాధి అందుంచి సమాధి చేయించెను. ఆ బాలుని తన ఆశ్రమమునకు తీసుకుని వెళ్ళి వీరంబొట్లయ్య అను పేరుతో పెంచసాగాను. ఇదేండి ఈనాటి బ్రహ్మంగారి జీవిత చరిత్ర. తిరిగి మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయిస్తుండండి. జై గురుదేవ.